हरे राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे

మహావీర పవన కుమార

చెప్పండి జై హనుమాన్ జై శ్రీరామ్ భారతదేశంలో రామ మందిర నిర్మాణం కొరకు సంకల్ప బలం ఉండాలని మన భారతదేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు సూచన మేరకు దేశవ్యాప్తంగా హనుమాన్ చాలీసా పారాయణము ప్రజలందరూ చేయాలనే కోరిక మేరకు ఆర్మూర్ హౌసింగ్ బోర్డు కాలనీ నందు హనుమాన్ దేవాలయం నందు సెప్టెంబర్ టెన్త్ రెండు వేల ఇరవై మూడు నుంచి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతూ ఉంది మరి ఇప్పటికీ దాదాపు అరవై తొమ్మిది వారాలు పూర్తి పూర్తి చేసుకున్న విజయవంతంగా మొదట్లో కొంచెం స్లోగా స్టార్ట్ అయినప్పటికీ ప్రజల్లో కదలిక లేనప్పటికీ చాలామంది ఈరోజు దాదాపు యాభై మంది మహిళలు యాభై మంది పురుషులతో ప్రతి వారము ప్రతి శనివారం ఉదయము మళ్ళీ సాయంత్రం కూడా హనుమాన్ చాలసా పారాయణం విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నాం మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఆర్మూర్లో పలు హనుమాన్ ఆలయాలలో కూడా మరి హనుమాన్ చాలిసా పారాయణం ప్రారంభించడం జరిగింది వారికి సూచనకు అంటే ప్రాక్టీస్ కొరకు కూడా మేము వెళ్ళి ఎందరికో హనుమాన్ చాలసా పారాయణ ఎలా ఉండాలనేది మా వాళ్ళకు నేర్పించడం కూడా జరిగింది విజయవంతంగా ఈరోజు ఆరుమూరులో కూడా ఎన్నో దేవాలయాల్లో హనుమాన్ చాలిసా పారాయణం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ప్రజలందరూ హనుమాన్ చాలీసా వల్ల ఎంతో మేలు జరుగుతుంది ఆంజనేయుడు చిరంజీవి ఎప్పుడూ నిరంతరంగా మన మధ్యలో ఉండి మన యోగక్షేమాలు చూసుకుంటాడు కాబట్టి ఆ భగవద్ కృపా కటాక్షం ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నరేంద్ర మోడీ గారి సూచన మేరకే హనుమాన్ చాలస పారాయణం ప్రారంభించడం జరిగింది దేశవ్యాప్తంగా హనుమాన్ చాలీసా పారాయణం వల్లనే ఈరోజు విజయవంతంగా అయోధ్య రామ మందిరము నిర్మాణం కూడా పూర్తయి విజయవంతంగా మనం అందరం దర్శనాలు కూడా చేసుకుంటా ఉన్నాం కాబట్టి ఇప్పటికి కూడా నిరంతరంగా హనుమాన్ చాలస పారాయణము చేస్తామని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటున్నాం